హాయ్ ఫ్రెండ్స్, అందరూ రథసప్తమి బాగా చేసుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. అపార్ట్మెంట్లో పైన చక్కగా అందరం కలిసి చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారక్క ఈ పూజ?
మేము చాలా బాగా చేసుకున్నామండి.
మా ముగ్గురు తోటి కోడలు ఒక పక్క పొంగించుకున్నాం. ఇక్కడ వరుసకు కోడలు అవుతుంది. తిన్న చాలా బాగా చేసుకుంది పూజ. మంత్రాలు కూడా అలాగే గణగణమని చదువుతుంది. చక్కగా రథం అయితే బాగా చేసింది. పూజ కూడా చాలా బాగుంది. అందుకే నచ్చి ఈ వీడియోని మీ అందరూ చూస్తారని పెడుతున్నాను. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా మీకంటూ ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. ఇలా చక్కగా గోధుమలు లేకపోయినా సరే గోధుమ రవ్వ వేసి దానిపైన ప్రమిది పెట్టి ఆవు నెయ్యి వేసి అందులో 7 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం సూర్యనారాయణ స్వామికి చాలా ప్రీతికరమైన దీపం. ఈ రథసప్తమి రోజున ఈ దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉంటామని ఒక నమ్మకం. ఈ దీపం పెట్టుకొని పక్కనే ఆవు పిడకలు వేసి కర్పూరం వేసి వెలిగించి దానిపై ఆవు పాలతో పరవన్నం వండితే సూర్యకిరణాలు దాని మీద పడి ఆ పరవన్నం సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా పెట్టి అది మనం స్వీకరించడం ద్వారా ఆరోగ్యంగా ఉంటామని పూర్వం నుండి మన పెద్దవాళ్ళు చెబుతున్న మాట ఇది. ఇలా ఈ పూజ ఈ రథసప్తమి రోజున కుదరకపోతే ఈ మాఘమాసంలో 4 ఆదివారాల్లో ఏదో ఒక ఆదివారం కూడా చేసుకోవచ్చు. ఇలా చక్కగా పూజ చేసుకొని పరవన్నం నైవేద్యం పెట్టుకొని చిక్కుడాకులు చిక్కుడు పువ్వులతో రథాన్ని అయితే రెడీ చేసుకొని ఈ రథానికి కూడా పూజ చేసుకోవాలి. పూజ చేసినప్పుడు ఇలా తూర్పుముఖంగా పెట్టుకొని పూజ చేసుకోవాలి. సూర్య భగవానుడికి ఆదిత్య హృదయం ప్రతిరోజు రోజుకు 3 సార్లు చదవడం వల్ల జ్ఞానం, ధైర్యం లాంటి దైవగుణాలు పెరుగుతాయి. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. కఠిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇతరుల మీద అసూయ, ద్వేషం, గిట్టనితనం, మాత్సర్యం లాంటి అవగుణాలు పోయి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఈశ్వరుడి మీద లగ్నమై ఉంటుంది. అన్నింటికీ మించి సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. అసలు ఆదిత్య హృదయం చదవడం వల్ల లాభాలు అన్నీ ఇన్ని అని చెప్పలేనివి. ఆదిత్య హృదయం అంటేనే అక్షయ పాత్ర. ఇవన్నీ నా మాటలు కాదండి, ఇవన్నీ పెద్దవాళ్ళు చెప్పే మాటలు. చదవడం చాలా మంచిది.
పాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం. మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రస్తుభ్యం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజః ప్రతీపనః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం. అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భువేత్. ఆవిషం మధుపానం చయ సూర్యలోకం సగచ్చతి.